డబ్బంటే నాకిష్టమని అన్నది నా ప్రతి శ్వాస. సంపదలే నా లోకమని అన్నది నా ప్రతి ఆశ. నా ఊహలే నిజమవ్వగా, నా కోర్కెలే నెరవేరగా, సంపదలే పెరిగాయి నేను ఊహించలేనంతగా. డబ్బంటే నాకిష్టమని అన్నది నా ప్రతి శ్వాస. సంపదలే నా లోకమని అన్నది నా ప్రతి ఆశ. డబ్బు నా వెంట ఉంటే, నా అవసరం తీరుతుంటే, నే కోరుకునే ప్రతి సంపద నా స్వంతమయ్యిందిగా. సంపదే పెరుగుతుంటే, ఐశ్వర్యమే కలుగుతుంటే, నా జీవితం ఆనందమై వర్ధిల్లుతోందిగా. ఆరోగ్యమే నిండుగా కలకాలముండగా, ప్రతి పని చక్కగా విజయవంతమవ్వగా, నా బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగిపోతోందిగా. డబ్బంటే నాకిష్టమని అన్నది నా ప్రతి శ్వాస. సంపదలే నా లోకమని అన్నది నా ప్రతి ఆశ. ఉండిపోవాలి ధనము మన స్వంతమై ఎల్లకాలం, నేనెంతగా ఖర్చు చేసినా మిగిలిపోయేంతగా. చూడు నా సంపదంతా మరి పెరిగిపోతోంది ఇంకా, తరతరాలే ఖర్చు చేసినా మిగిలిపోయేంతగా. విశ్వం నాకు తోడుగా నిరంతరం ఉండగా, ప్రతిరోజు హాయిగా నా జీవితమే మారగా, కృతజ్ఞతలే తెలుపుతున్నానుగా. డబ్బంటే నాకిష్టమని అన్నది నా ప్రతి శ్వాస. సంపదలే నా లోకమని అన్నది నా ప్రతి ఆశ. నా ఊహలే నిజమవ్వగా, నా కోర్కెలే నెరవేరగా, సంపదలే పెరిగాయి నేను ఊహించలేనంతగా. డబ్బంటే నాకిష్టమని అన్నది నా ప్రతి శ్వాస. సంపదలే నా లోకమని అన్నది నా ప్రతి ఆశ.